Hi friends, good morning అండి అందరికీ. బాగున్నారా? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను. కాబట్టి మీ ముందుకు వచ్చే అవకాశాన్ని ప్రభు నాకు ఇచ్చాడు. ముందుగా అందరికీ షలోమ్. ప్రభు ఈ దినం మనకు సమాధానం కలగజేయను గాక. ఆయన కృప, ఆయన సన్నిధి మనతో ఉంచును గాక. భారతి ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా కృతజ్ఞతలు. ప్రభు ఈరోజు మీతో మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను. నాతో పాటు కోరుకునే అనేక మంది, ప్రభువును తెలుసుకోవాలని కోరుకునే మంది ఎంతో వీడియో చేస్తూ ఉండొచ్చు. వాళ్ళ శ్రమకు ఫలితము ప్రభు దయచేయును గాక యేసునామంలో. ఈరోజు ప్రభు వాగ్దానం చదివి వినిపిస్తాను. మీరు అభివృద్ధి నంది విస్తరించుదురు, మీరు అభివృద్ధి నంది విస్తరించుదురు. ఇది ప్రభు నాకు అనుగ్రహించిన వాగ్దానం. మరి మీకును ప్రభు అనుగ్రహించే వాగ్దానాన్ని మీరు చదవండి, విశ్వసించండి. ఈ దినం అంతా క్షేమంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. దురాత్మ చేత శోధింపబడకుండా ఉండడానికి మనము ప్రభు సన్నిధిలో ముందుకు వెళ్దాము. ఈరోజు ఈరోజు సజీవ లెక్కలో ఉన్నందుకు ముందుగా ప్రభు నామాన్ని నేనైతే కనపరుస్తున్నాను. నేను సజీవ లెక్కలో ఉన్నందుకు ప్రభునామాన్ని యేసునామంలో ఘనపరుస్తున్నాను. ఆయన నామానికే ఘనత, ఆయన నామానికే మహిమ చెల్లిస్తున్నాను. నా నిండు మనసుతో చెల్లిస్తున్నాను. మీలో కూడా ఎవరైనా ప్రభువుని ఘనపరచాలి, ప్రభువుని మహిమపరచాలి అనుకున్న వాళ్ళు మహిమపరచ మహిమపరచగలరని కోరుతున్నాను. దీవెనలు ఆశీర్వాదాలు మీ కుటుంబాలకు యేసునామంలో వచ్చునుగాక. మరి ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్న బిడ్డలందరికీ కూడా గాడ్ బ్లెస్ you అండి. మరి యానివర్సరీస్, నూతనమైన గృహప్రవేశములు, నూతనమైన కార్యములు, శుభముకు సంబంధించిన కార్యములు తలపెట్టే వారందరికీ సఫలముగా జరుగునుగాక యేసునామంలో. మరి ఈరోజు జన్మించిన, నూతనంగా జన్మించిన బిడ్డలకు కూడా ఆయుష్ను ఆరోగ్యాన్ని ప్రభు అయిన యేసయ్య ఆయన కృప సన్నిధి వారితో ఉంచునుగాక అండి. మరి మరణించిన బిడ్డలకు ఆయన సన్నిధి దక్కునుగాక. మరణించిన వారికి ఆయన రాజ్యము, ఆయన నీతిని ఆయన దయచేయునుగాక అని కోరుకుందాము. ప్రభునామాన్ని తెలియని బిడ్డలు, ప్రభునామాన్ని కీర్తించిన బిడ్డలు ఇంకెంతమంది ఉన్నారు, అందరూ తెలుసుకుందురుగాక. ఈరోజు ప్రతి ఒక్కరితో యేసయ్య మాట్లాడాలని అయితే మీ ప్రయత్నాన్ని యేసయ్య సఫలపరచునుగాక అండి. వీడియో డైలీ చూసే వాళ్ళని చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూసే ఓపికను కూడా మీకు యేసయ్య దయచేయాలని నేను కోరుతున్నానండి. ఇంకా ఏముంది చెప్పడం, ఏమో మర్చిపోతున్నాను అబ్బా, ఏదో చెప్పాలనుకున్నాను మర్చిపోతున్నాను.
ప్రభు ఎంతమందితో వీలైతే అంతమందితో ఈ వీడియో ద్వారా మాట్లాడాలని నేను కోరుతున్నానండి. వాయిస్ వినిపిస్తుందో లేదో, మనమైతే అనేక మంది కోసం ప్రార్థించే భారము ఉన్న క్రైస్తవులు యేసునామంలో ప్రార్థించగలరని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ప్రభునామాన్ని ఇంకా తెలియని వాళ్ళు తెలుసుకోవాలని నేను కోరుతున్నాను. ఈరోజు పొద్దున్నే ఒక చిన్న హెల్ప్ నాకు దొరికింది. నేను వస్తున్నప్పుడు అక్కడ అన్నీ అడ్డంగా ఉన్నాయి, కానీ వాళ్ళు మనకు హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళు నిండు మనసుతో ఈరోజు వాళ్ళ ఉదాసీనత చూపించారు. అంటే వాళ్ళు నాకు హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేశారు. అంటే వెహికల్స్ అడ్డంగా పెట్టారు. అయినప్పటికీ ప్రభు మరి వారితో ఎలా మాట్లాడాలో తెలియదు నాకు. కానీ నాకు సహాయం ఉదయకాలంలో అందింది. వారు మనకు సంబంధించిన వారు కాదు, మనకు తెలిసిన వారు కాదు. ప్రతిరోజు నేను రావాల్సిన రూట్ అదనమాట. వాళ్ళు పూజలు కార్యక్రమంలో ఉన్నారు. అయినప్పటికీ ప్రభు వారితో ఏం మాట్లాడారో తెలియదు. నేను మళ్ళీ రివర్స్ వెళ్ళాలా ప్రభువా, అంటే ఇంకా లేట్ అవుతుంది నాకు, మళ్ళీ రివర్స్ వెళ్ళాలా ప్రభు అనుకుంటూనే టర్న్ అవ్వబోతున్నాను. ఒక అంకుల్ పిలిచేసి వెళ్ళమ్మా ఇక్కడి నుంచి అనేసి అడ్డంగా ఉన్నాయన్నీ తీశాడు. ప్రభు ఎంతో గొప్పవాడు. ఆయన చేసే క్రియలు మనము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేము. మనకు సంబంధం లేని వారితో మనకు సహాయం దయచేయవాడు మన సజీవుడైన యేసయ్య. ఇది ఎంతమందికి తెలుసో తెలిసిన వాళ్ళు కామెంట్ చేసి చెప్పండి, చెప్పగలరని కోరుతున్నాను. మనం చెప్పండి ఎవరికి తెలియదు కదా. మీరు అనుభవం పొందిన వారు, ప్రభువులో అనుభవం, ప్రభు చేసే మేలులు ను అనుభవించిన వారు తెలియజేయగలరని కోరుతున్నాను. కీడు చే కీడు కూడా మనకు సంభవిస్తుంది. మేలును వచ్చినట్లే కీడును కూడా ప్రభు సంభవింపగలడు. ఎందుకంటే మంచి ఉంటుంది లోకంలో, చెడు ఉంటుంది. అన్నిటినీ జరిగించువాడు ఆయన. మేలు చేసినందుకు సంతోషించి దుఃఖము, కీడు చేసినందుకు దుఃఖపడవారంటే మరి మనుషులు అలా కాకూడదు అని ప్రభు సెలవిస్తున్నాడు. బైబిల్లో కూడా అనేక మందికి అనేక శ్రమలు పెట్టాడు. అంటే ఆయన మాట వినని అప్పుడు వినినప్పుడు కూడా కొన్ని పరీక్షలు పెట్టాడు. వీళ్ళు ఇందులో నాలో నిలబడతారా, నాకు మొర పెడతారా లేదా అనేసి ఆయన కొన్నిసార్లు టెస్ట్ చేయడం జరిగింది. కొన్ని సంఘటనలలో ఎంతోమందితో, బైబిల్లో ఉన్న అందరితో కూడా ఇలా చేయడం జరిగింది. ప్రభు అందరి గురించి ఆయన టెస్ట్ చేయడం జరిగింది. ఇందులో మనము ఎంతటి వారము కదా ఫ్రెండ్స్. కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాల్లో ప్రభు చేసే హెల్ప్ అది ఎంతో మనకు ఆనందాన్ని ఇస్తుంది. ఇలాంటి ఆనందం పొందిన వాళ్ళు ప్రభు చేసే మనం ఎక్స్పెక్ట్ చేయలేని సంఘటనలు ప్రభు మనకు హెల్ప్ చేసినప్పుడు మీలో ఏ ఫీలింగ్ ఉంటుంది కదా, ఆ ఫీలింగ్ షేర్ చేయండి, చెప్పండి. నాకు కలిగిన పొద్దున్నే కలిగిన సంఘటన గురించి మీకు చే తెలియజేశాను. మీకు కూడా ఇలాంటి సమయాల్లో ఇలాంటి హెల్ప్ ప్రభు అందించాడా ఎవరి ద్వారానైనా? అలా మరి మనం ఎక్స్పెక్ట్ చేయలేనిది ప్రభు ఇస్తాడు కదా. అది తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు తెలుసుకోవడానికి అంటే ప్రభులోనికి నడిపింపబడాలని కోరుతున్నాను. ఉదయకాలం మరి మన ప్రేయర్ టాపిక్ కూడా ఇది. అనుకోని సమయంలో అనుకోని సంఘటన వలన మనకు న్యాయము చేయవాడు, హెల్ప్ చేసే దేవుడు యేసయ్య అని నేను చెప్తున్నాను నా తరపు నుంచి అయితే. మరి మీరేం చెప్తున్నారు చెప్పగలరని కోరుతున్నాను. ఈ దినము ప్రభు వీడియో చూసిన వాళ్ళందరితో ప్రభు మాట్లాడును గాక, ప్రభు దర్శించును గాక యేసునామంలో అని అయితే నేను కోరుతున్నానండి. మీకు కూడా ఇలాంటి సంఘటనలు ఉన్నాను లేకున్నాను మీకు ఎలా అనిపించిందో మీరు తెలియజేయాలని ప్రార్థించగలరు అని కోరుతున్నాను. అంటే ఇలాంటి సంఘటనలు అనుకోని సమయంలో మనకు అవ్వదు అని చివరి క్షణంలో ప్రభు దాన్ని తిప్పివేస్తాడు కదా, అది చాలా miracle అనిపిస్తుంది, అది ఎంతో గొప్పగా అనిపిస్తుంది. మరి నా హృదయానికి అయితే అనిపిస్తుంది, మీకు కూడా అనిపిస్తుందా లేదా కామెంట్లో తెలియజేయాలని కోరుతున్నాను. ఇది మనం ప్రేయర్ చేద్దాము. ప్రేయర్ ఈరోజు మన ప్రేయర్ టాపిక్ కూడా ఇదే. ఎవరు ఎలాగైనా అనిపించిందా ఇలాంటి అనుకోని సంఘటనలు తెలియజేయండి. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ గాడ్ బ్లెస్. ఈ దినమంతా క్షేమంగా మనం ఉందాము.